హలో అండి, welcome to my channel Junia Farming. లైఫ్లో ఛాలెంజింగ్గా ఉండే అబ్బాయిలు, లైఫ్లో ముందుకు దూసుకెళ్లే అమ్మాయిలు, welcome to my world. మనిషి తన లైఫ్లో ఎన్నో ఛాలెంజెస్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్తుంటారు. కొందరు ఛాలెంజెస్ని ఎదుర్కోలేక మధ్యలోనే లైఫ్ని ఎండ్ చేసుకుంటూ ఉంటారు. ఇది మరో కేటగిరీ అండి. మనిషి తన పుట్టుక నుండి మరణం వరకు మధ్యలో ఉండే సమయమే ఒక జీవితం, అతి చిన్న జీవితం. ఆ జీవితంలో మనిషి చేసే పనుల్లో ముఖ్యంగా చాలా రకాలుగా ఉంటాయి. అందులో కొంతమంది మనుషులు ఒకలాగా ఒక కేటగిరీ, ఇంకొంతమంది ఛాలెంజెస్తో ముందుకెళ్ళే మనుషులు ఇంకో కేటగిరీ అండి. మానవ మనుగడకు అనుకూలమైనవి భూమి, నీరు, గాలి, ఆహారం, ఆక్సిజన్ ఇవన్నీ అండి. సో ఇవన్నీ దేవుడు మనుషులకి క్రియేట్ చేశారు బ్రతకడానికి. మనిషి తినడానికి కొన్ని జంతువులు ఉన్నాయి, మనుషులనే తినడానికి ఇంకొన్ని జంతువులు ఉన్నాయి. సో ఇలా మనుషులు కల్మషం లేని మనస్తత్వంతో పుట్టిన మనిషి చివరికి కుళ్ళు, కుతంత్రాలు, అబద్ధాలు, మోసాలు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, ఇలా ఒకవైపు మనుషులు. ఈ కేటగిరీలో ఇంకొక మనుషులు కూడా ఉన్నారండోయ్, లేజీ పర్సన్స్. ఏమీ చేయకుండా ఖాళీగా మాటలు చెప్తూ బతికేవాళ్ళు. తిని కూర్చుంటారు, ఇదిగో అదిగో కొండ కోన అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలే ఎక్కువ నమ్మేస్తారు. ఇంకొక కేటగిరీ అండి, లైఫ్లో ఛాలెంజింగ్గా ఉంటూ వారి అచీవ్మెంట్ని రీచ్ అవ్వడానికి ఎవరిని పట్టించుకోకుండా కష్టపడే మనుషులు. మరొక కేటగిరీ, అందిన ప్రతి ఛాన్స్ని సద్వినియోగం చేసుకుంటూ వారి గమ్యం వైపు ముందుకు దూసుకెళ్లే వాళ్ళు. ఈ 3 కేటగిరీస్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ కేటగిరీ, ఈ కేటగిరీలో మనుషులు ఏ పని లేకుండా ఖాళీగా ఉంటారు. మొబైల్లో వారి సమయాన్ని వృధా చేస్తూ కొందరుంటే, తాము ఏ పని చేయకుండా పక్కన వాళ్ళ ఎదుగుదలను చూసి జలస్ ఫీల్ అయ్యేవారు ఇంకొంతమంది. డైలీ ఖాళీగా ఉంటూ బాతకాని చేసేవారు ఇంకొందరు. ఇలా ఖాళీగా ఉండేవారిపై సీరియల్స్ మరియు సినిమాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. Empty mind is devil's workshop అని నాకు పెద్ద ఆయన చెప్పారండి. సో ఖాళీగా ఇంట్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ బ్రెయిన్లో అంట దయ్యం ఉంటుందంట. సో వాళ్ళ బ్రెయిన్కి దయ్యం వచ్చేస్తుంది. వారు ప్రశాంతంగా ఉండరు, పక్కన వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వరు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. వారే గ్రేటు, వారే తోపు, పక్కనున్న వాళ్ళు ఇలా అలా అలా అని చెప్పుకుంటూ బ్రతికేస్తారు. వాళ్ళు అలానే చేసేది, ఇంకా వాళ్ళ లైఫ్ అంతే. అలాంటి వాళ్ళని పట్టించుకుంటూ లైఫ్ అక్కడే ఆగిపోతే ఇంకా మనం లైఫ్లో ముందుకెళ్ళలేం, ఎదగలేం.
సో ఇంకో కేటగిరీ మనుషులు ఏంటి అంటే లైఫ్లో ఛాలెంజింగ్గా ఉంటూ వారి అచీవ్మెంట్ని రీచ్ అవ్వడానికి ఎవరిని పట్టించుకోకుండా కష్టపడే మనుషులు. ఈ మనుషులు ఒక గోల్ని సెట్ చేసుకుంటారు ఫస్ట్. ఆ గోల్ వైపు, ఆ గమ్యం వైపు పరుగులు తీస్తూ ఉంటారు. ఎవరు ఇరిటేట్ చేసినా, ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు ఏం చెప్పినా పట్టించుకోరు. పక్క వారికి టైం కూడా ఇవ్వరు. గోల్స్ సెట్ చేసుకొని ప్రతిరోజు ఆ గమ్యం వైపు పరిగెత్తడానికి ఆలోచిస్తూ ఉంటారు. One fine day achievement reach అవుతామనే ఒక గట్టి సంకల్పంతో వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలాంటి మనుషులు కూడా మన సొసైటీలో మనకు కనిపిస్తూ ఉంటారండోయ్. అలాంటి వాళ్ళనే పొగరుపోతులు, గర్విష్ఠులు, పట్టించుకోరు, పలకరించరు, ఇలా మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళేంటి, వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఏం చేస్తే ముందుకెళ్తాం, ఎలా చేస్తే ముందుకెళ్తాం, ఎలా చేస్తే అచీవ్మెంట్ని రీచ్ అవుతాం, ఈ ఆలోచనలోనే ఉంటారు. ఇంకో కేటగిరీ అండోయ్, మరోవైపు ఏంటి అంటే వీళ్ళు ఫినాన్షియల్గా కొంచెం డౌన్గా ఉండి వాళ్ళు సెట్ చేసుకున్న గోల్స్కి రీచ్ అవ్వడానికి వాళ్ళకి అందిన ప్రతి ఛాన్స్ని కూడా వాళ్ళు అందిపుచ్చుకుంటారు. సో మరోవైపు అందిన ఛాన్స్ని వీళ్ళు అందిపుచ్చుకుంటారు, సద్వినియోగం చేసుకుంటూ వారి గమ్యం వైపు ముందుకెళ్ళే వాళ్ళు థర్డ్ కేటగిరీ. ఒక గోల్ సెట్ చేసుకొని వారి గోల్ రీచ్ అవ్వడానికి ప్రయత్నిస్తూనే ఆ ప్రయత్నంలో అందిన ప్రతి జాబ్ చేస్తూ ఆర్ బిజినెస్ చేస్తూ ముందుకు దూసుకెళ్లే మనుషులు. సో ఈ మనుషుల్లో ఏంటి అంటే వాళ్ళు చేయడానికి కావాల్సిన అనుకూలత వాళ్ళ సరౌండింగ్స్ కానీ ఫినాన్షియల్గా కానీ ఏది లేకపోయినా కూడా వాళ్ళు ముందుకెళ్ళాలనే ఒక గట్టి సంకల్పంతో వాళ్ళకు వచ్చిన ప్రతి జాబ్ కానీ ప్రతి బిజినెస్ ఏదైనా వాళ్ళు సృష్టించుకొనైనా ముందుకెళ్తారు. ఏదో ఒక వర్క్ చేసుకుంటూ వాళ్ళు సెట్ చేసుకున్న గోల్స్ని వాళ్ళు రీచ్ అవుతారు. ఈ సొసైటీలో మ్యాక్సిమం ఫస్ట్ కేటగిరీ మనుషులే ఎక్కువ ఉన్నారండి. మీరు చూస్తూ ఉండండి.